మొదటిగా దేవాది దేవునికి హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఆత్మీయులు, పెద్దలు, తండ్రి సమానులు ఐజక్ అయ్య గారు నా గురించి పలికిన పెట్టేస్తే బాగుంటుంది. ఓకే, నా గురించి పలికిన మంచి మాటలను బట్టి వారికి ప్రత్యేకంగా వందనాలు, అమ్మగారికి కూడా వందనాలు. వారు తెలిపినవన్నీ యథార్థములు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు మీతో కలిసి ఉండటం చాలా సంతోషం. చాలా సంవత్సరాల క్రితం మీ మధ్యకు వచ్చాను. ఆ తర్వాత మరలా 6 సంవత్సరాల తర్వాత మరలా దుబాయ్ పట్టణంలోనికి రావటానికి ప్రభు కృప చూపినందుకు ప్రభుకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నా. చూడండి, పరమగీతములు మొదటి అధ్యాయం. గత శుక్రవారం రాత్రి 4వ వచనాన్ని ధ్యానం చేశాం. అయితే అది ఒక లైన్ మాత్రమే ధ్యానం చేశాం. మరలా దాన్ని క్రిందకి ధ్యానం చేస్తే బాగోదని మరొక అంశాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయం 7వ వచనంలో ఒక చక్కనైన ఒక ఆత్మీయమైన మాట ఇక్కడ కనపడుతూ ఉంది. ఏమన్నాడంటే, నా ప్రాణప్రియుడా, నీ మందను నీ వెచట మేపుదువో, మధ్యాహ్నమున ఎచట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము.
నీ మందను ఎచ్చట మేపెదవో, మధ్యాహ్నమున ఎచ్చట నీడగా వాటిని నాతో చెప్పుము. ముసుగు వేసుకుని దానివైనా నీ జతకాండ్లను మందల యొద్ద నేనెందుకు ఉండవలెను?
ముసుగు వేసుకునిన దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేను ఎందుకు ఉండవలెను? మొత్తం చదివేశారా? ఇంకేమైనా వదిలేశారా? ఏమైనా వదిలేశారా? చూసింది ఏదైనా చదవలేదా? చెప్పగలరా? చూసింది ఏదైనా చదవలేదా? అంతా చదివేశారా? ఏమైనా వదిలేశారా? ఒకటి మాత్రం చదవలేదు, అది మనం చదవలేం కూడా. ఏంటంటే, నేను ఎందుకు ఉండవలెను అన్న తర్వాత ఒక క్వశ్చన్ మార్క్ ఉంది చూడండి అక్కడ కదా, ఒక క్వశ్చన్ మార్క్. ఈ మధ్యాహ్నం ఆ క్వశ్చన్కు ఆన్సర్ రాసి త్వరగా వీలైతే టీవీ లేకపోతే రేడియో ఏదో ఒక ప్రసంగం చేయడానికి ప్రయత్నం చేస్తా. 20 ఏళ్ల క్రితం ముక్తసూదిలో రేడియోలో మాట్లాడుతుండేవాడిని. నాకు కరెక్ట్గా 13 నిమిషాలు ఇచ్చేవాళ్ళు, మాట్లాడేసేవాడిని. ఆరాధనలో ఒక 2 సంవత్సరాల పాటు మాట్లాడితే అరగంట అంటే 28 నిమిషాలే ప్రసంగం. ఏది ఏమైనప్పటికీ నాకు కొద్దిగా సమయం దొరికినట్లు ఉంది. మీకు ఎక్కువ వాక్యాన్ని, సందేశాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తా. దైవబిడ్డలారా, పాత నిబంధన గ్రంథంలో ఈ పుస్తకం బహుశ్రేష్టమైనది. క్రొత్త నిబంధన భాగంలో హెబ్రీయులకు రాసిన పత్రిక బహుశ్రేష్టమైనది. అయితే ఈ పాత నిబంధన గ్రంథంలోని యొక్క పరమగీతము అన్నాడు. గీతము అంటే అర్థం ఏంటంటే పాట అని అర్థం. కాబట్టి ఈ గ్రంథకర్త ఈయన రాసినది ఏంటంటే పాటలు రాశాడు. అయితే మనకు ఈ పుస్తకంలో 8 అధ్యాయాలు కనపడుతున్నాయి. పండితులైన వారు దీనిని ఏం చేశారంటే 5 కీర్తనలుగా, 5 పాటలుగా దీనిని విభజించారు. అందువల్ల 5 పాటలు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. తరువాత పరమగీత గ్రంథకర్త 3 పుస్తకాలు రాశాడు. సామెతల గ్రంథం, ప్రసంగి గ్రంథం, పరమగీతములు. ఇది దైవ మందిర సాదృశ్యానికి సాదృశ్యం. అంటే మీరు నుంచున్న స్థలం సామెతల గ్రంథం అనగా ఆవరణమునకు సాదృశ్యం. ప్రత్యక్ష గుడారంలో మాత్రమే మనకు ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం అని 3 ప్లేసులు కనపడుతూ ఉంటాయి. అది ఆవరణానికి సామెతల గ్రంథానికి, పరిశుద్ధ స్థలానికి ప్రసంగి గ్రంథానికి, అతి పరిశుద్ధ స్థలానికి పరమగీతముల పుస్తకానికి జోడించటమైనది. ఈ 3 గ్రంథాలు 3 దశలలో రాశాడు. పరమగీతముల పుస్తకం యవన దశలో ఆయన రాశాడు. మధ్యస్థంలో సామెతల గ్రంథాన్ని రాశాడు. చివరి దశలో వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఆయన ప్రసంగి గ్రంథాన్ని రాశాడు. అయితే ఈ పుస్తకం పరమగీతముల పుస్తకం అనున్నది జరిగినదేది కానే కాదు. ఇది ఒక కథ, లేక ఒక సాదృశ్యం, లేక ఒక వ్యాసం, ఒక కథ రూపంలో ఆయన పద్యం రూపంలో, పాటల రూపంలో దీనిని ఆలోచించి దీన్ని రచించినట్లుగా మనం చూస్తున్నాం. ఒకవేళ మీరు అనుకోవచ్చు, ఏమండి ఈ కథను లేకపోతే ఈ సాదృశ్యాన్ని, ఈ కావ్యాన్ని ఎందుకు జోడించారు ఇక్కడ అనంటే అది దైవ జ్ఞానానికి సంబంధించిన విషయం కాబట్టి అది ఇందులో పొందుపరచటమైనది. అది శారీరకంగా ఆలోచన చేస్తే ఇందులో పొందుపరచడానికి వీలు లేనే లేదు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే శరీర సంబంధంగా దీనిని ఆలోచన చేసి ఇది సరి అయిన పుస్తకం కాదు అన్న ఆలోచనకు, నిర్ధారణకు వచ్చి దీన్ని చదవటం ఆపేస్తున్నారు. కారణం ఏంటంటే ఆపిన వారు ఆపారు అంటే అర్థం ఏంటంటే వారు ఇంకా పాలు తాగువారుగానే ఉన్నారు అని అర్థం. బలమైన ఆహారం వారు తినిన వారు కాదు అని అర్థం దేవుని బిడ్డలారా. అయితే పరమగీతముల పుస్తకం ఒక చారిత్రాత్మకమైన ఒక గొప్ప పుస్తకం. అయితే 8 అధ్యాయాల సారాంశంలో ఒక చిన్న వృత్తాంతాన్ని తెలియచేసి వాక్య భాగంలోనికి వెళతా. అంటే దీనిలోని యొక్క ఉపోద్ఘాతము లేక సారాంశాన్ని నేను మీకు తెలియచేస్తా. ఇందులో ఒక కుటుంబం కనపడుతుంది. ఆ కుటుంబం షూలామితి కుటుంబం. ఆమెకు ఒక తల్లి, ఒక చెల్లి, ఇద్దరు సహోదరులు కలరు. అది 6వ వచనంలో మనకు కనపడుతుంది. సహోదరులని, ఆ తరువాత 7వ అధ్యాయంలో చెల్లి అని కనపడుతుంది దేవుని బిడ్డలారా. అలాగున 5గురు వీరి ఫ్యామిలీ. అయితే అందులో ఎవరి పేర్లు ఇందులో ఉదాహరించబడనే లేదు. కేవలం షూలామితి పేరు మాత్రమే ఉదాహరించబడినట్లుగా మనం చూస్తున్నాం. కావున ఇక్కడ యెరూషలేమునకు ఉత్తర దిక్కున 50 మైళ్ళ దూరంలో ఎఫ్రాయిమను మన్యమందు కొండల మధ్యలో ఒక ద్రాక్షావనము కలదు. ఆ ద్రాక్షావనము యజమాని ఎవరు అంటే సొలొమోను గారు. అయితే ఆ ద్రాక్షావనము యజమాని ఏం చేశాడంట, దీనిని సరిచేయుటకు, బాగు చేయుటకై, దానిని పండించుటకై ఒక కుటుంబానికి ఇచ్చాడు. ఆ కుటుంబం పేరే షూలామితి కుటుంబం. అయితే ఈమె చూచుటకు ఎలా ఉందంటే నల్లగా ఉందంట. ఎలా ఉందట? నల్లగా ఉందంట. నేను అబద్ధం చెప్తున్నానే అనుకుంటున్నారేమో. చూడండి, పరమగీతముల పుస్తకం మొదటి అధ్యాయం 5వ వచనంలో యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనప్పటికీ నేను ఎలాంటి దాననట? నేను సౌందర్యవంతు రాలును. దేవునికి స్తోత్రం చెబుదాం. దైవ బిడ్డలారా అర్థం చేసుకోండి, నేను నల్లగా ఉన్నప్పటికీ ఆమె ఎలా ఉంటుందంట? ఆమె సౌందర్యంగా ఉంది, ఆమె అందంగా ఉంది, ఆమె చక్కగా ఉంది, ఆమె రూపసి అయి కనపడుతూ ఉన్నది దేవుని బిడ్డలారా. ఆ సందర్భంలో ఆమె తోటలో పని చేయుటకై తన సహోదరులు, చెల్లి, తల్లి కలిసి ఏం చేశారంట? ఆమెను నల్లని ద్రాక్షావనంలో నల్లటి దానిని తీసుకొని వెళ్ళి పని చేయుటకి ఆమెను అక్కడ పడవేశారు. ఆమె ఆ ఎండలో, ఆ వనములో, ఆ యొక్క ఎఫ్రాయిమును మన్యమందు ఆమె పని చేస్తూ ఉంది. కొన్ని దినములు గడిచిన తరువాత ఈ వృత్తాంతం జాగ్రత్తగా వినాలా. ఇది ఇందులో ఉన్న స్టోరీ మీకు అర్థం కాకపోతే ఈ లోపల వాక్య భాగం మీకు ఎవ్వరికి కూడా అర్థము కానే కాదు ఏమిలరా. అయినప్పటికీ నేను మీకు కేవలం 1/4 మాత్రమే ఈ వృత్తాంతం చెప్తున్నా. మధ్యలో 100 ఎపిసోడ్లు ఉన్నాయి. కానీ ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు దానిని బోధించడానికి ప్రయత్నం చేస్తాం. అర్థం చేసుకోండి. ఈ లోపల సొలొమోను ఆ యొక్క ద్రాక్ష తోట యజమాని ఆయన వచ్చాడు. ఆయన వచ్చి చాలా దూరంలో ఆగి రథం దిగి వస్తూ ఉన్నాడు. ఆయన కిరీటధారియే రానే రాలేదు. ఆయన ఒక సివిల్ డ్రెస్లో వచ్చాడు. మీకు అర్థం కావటం కోసం ఆయన సివిల్ డ్రెస్లో వచ్చాడు. అంటే రాజుగారి కిరీటము, ఆభరణాలు, బంగారము, రకరకాలైన ఆ యొక్క దుస్తులతో ఆయన రాలా. ఆయన సర్వసాధారణంగా ఆయన రథం దిగి తన పొలం, తన యొక్క ద్రాక్ష వనంలోనికి వెళ్తూ ఉన్నాడు. వెళుతూ ఉంటే ఈ తోటలో పనిచేస్తున్న ఈ పల్లెటూరు పిల్ల అయిన షులామితి అతనిని చూచింది, అతనిని ఎదుర్కొంది. ఎదుర్కొంటూ ఆయనను ప్రశ్నిస్తూ ఉంది, నీవు ఎవరువు, ఇందులోనికి ఎందుకు నీవు వస్తున్నావు అని అతనిని ప్రశ్నిస్తూ ఉంది దేవుని బిడ్డలారా. అలా ప్రశ్నిస్తున్న సందర్భంలో సొలొమోను మౌని అయి చూచుకుంటా వస్తూ ఉన్నాడు, నవ్వుకుంటా వస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే ఆమె చూచుటకి ఎలా ఉందంట? నాకంటే నల్లగా ఉంది. ఎలా ఉందంట? మనకంటే నల్లగా ఉంది, బాగా నల్లగా ఉంది. ఈయన చూచుకుంటా చూచుకుంటా వస్తున్నాడు. అలా చూచుకుంటా వస్తూ వస్తూ ఉండగా దగ్గరకు వచ్చేసరికి ఈయన కళ్ళు ఆమె మీద పడ్డాయి. అరే, చూడటానికి నల్లగానే ఉంది కానీ ఈమె ఎలా ఉందంట? అరే భలే అందంగా ఉంది, చాలా బాగుంది, చాలా చక్కగా ఉందని ఇక దగ్గరికి వెళ్ళి మాట్లాడటం ప్రారంభించాడు. అలా మాటలు కలుపుతూ ఉండగా వారి మాటలు, ఇద్దరు మాటలు కలిసినాయి, చూపులు కలిసినాయి. వారిద్దరూ కూడా వారి మాటలతో వారిద్దరూ సంతోషంగా గడుపుతూ ఉన్నారు. అలా గడుపుతూ గడుపుతూ ఉండగా ఈ లోపల చాలా దినములు గడిచిపోయినాయి. గడిచిపోయినప్పుడు సొలొమోనుకి ఒక ఆలోచన, ఒక జ్ఞాపకం వచ్చింది, నేను ఎవరిని అని. ఎందుకంటే ఆయన మహారాజు, ఆయన అంతఃపురంలో ఉండవలసిన వాడు, ఆయన రాజ్యాన్ని పరిపాలన చేయవలసిన వాడు. కానీ ఎక్కడున్నాడు? ఈ నల్లని దాని దగ్గర పడిపోయాడు. తన ఒడిలో ఉండిపోయాడు, ద్రాక్ష వనంలో ఉండిపోయాడు, అక్కడే ఉండిపోయాడు, తననంతటిని మరిచిపోయాడు. కారణం, ఆమె ప్రేమ కలిగిన మాటలు తనని హృదయానికి తాకినాయి, అందువల్ల అక్కడ ఉండిపోయాడు. ఆ తరువాత లేచి అంటున్నాడు, షులామితితో చెప్తూ ఉన్నాడు, షులామితి, నేను వెళ్ళవలసిన సమయము ఆసన్నమైనది, నేను వెళ్తాను అనగానే షులామితి మన భాషలో చెప్పాలంటే బాగా ఏడ్చి ఉంటది కదా, ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు, బాగానే తిన్నావు, బాగానే తిరిగావు అని ఏడుస్తూ ఉంది. కానీ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలా, ఆయన రథం దిగి వస్తూ ఉంటే ఆయనను అడుగుతూ ఉంది, నీవెవరు అని అడిగింది కదా. అందులో ఉదాహరణగా 7వ వచనంలో ఏమని రాయబడిందంటే, నా ప్రాణప్రియుడా, నీ మందను నీ వెచ్చట మేపుదువో నాతో చెప్పుము అన్న మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే తనను ఎలా చూసిందంటే షులమితి ఒక గొర్రెల కాపరిగా చూసింది, రాజుగా అతనిని చూడనే చూడల, కేవలం గొర్రెల కాపరిగా మాత్రమే అతనిని చూచింది. ఇప్పుడు ఈమె ప్రేమించింది ఎవరినంటే గొర్రెల కాపరిని, మహారాజును కానే కాదు, సొలొమోనును కానే కాదు. ఈమె ప్రేమించింది ఇక్కడ గొర్రెల కాపరిని అని తలంచి అతను వారిద్దరూ అలా ప్రేమలో మాట్లాడుకుంటూ ఉన్నారు. అక్కడ దేవుని బిడ్డలు అర్థం చేసుకోండి. ఆ తరువాత సొలొమోను వెళ్ళవలసిన సమయం వచ్చినప్పుడు షులామితితో మాట్లాడుతున్నాడు, ఇదిగో నా ప్రియురాలా, నేను వెళ్ళవలసిన సమయము ఆసన్నమైనది, నేను ఇక వెళ్తున్నాను అంటే అప్పుడు మరి నా పరిస్థితి ఏంటి అని షులామితి అడిగితే అప్పుడు సొలొమోను ఒక మాట చెప్తున్నాడు, ఇదిగో నేను మరలా తిరిగి వస్తాను, నేను నీకు ఒక వాగ్దానం చేస్తున్నా, నేను ఒక ప్రామిస్ చేస్తున్నా, ఏంటో తెలుసా, నేను నిన్ను వివాహము చేసుకుంటా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, నా అంతఃపురంలోనికి నిన్ను రాణిగా నిన్ను తీసుకొని వెళతా, నా పట్టపు రాణిగా నిన్ను నేను చేసుకుంటా అని నీకు వాగ్దానం చేస్తున్నాను అని చెప్పి సొలొమోను అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయాడు. ఇతను అర్థం చేసుకుందాం దేవుని బిడ్డలారా. సొలొమోను ఇక్కడ బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలో ఒక మాట వ్రాయబడుతుంది. ఏమిటంటే ఇక్కడ సొలొమోను కంటే శ్రేష్ఠుడైన వాడు ఇక్కడ ఉన్నాడు. మనం కూడా పాట పాడతాం, మోషే కంటే శ్రేష్ఠుడైన వాడు ఇక్కడ ఉన్నాడు, సొలొమోను కంటే శ్రేష్ఠుడైన వాడు ఇక్కడ ఉన్నాడు. అనగా సొలొమోనుని ఇక్కడ క్రీస్తుకు సాదృశ్యంగా చూస్తూ ఉన్నాం, షూలమితిని సంఘానికి సాదృశ్యంగా చూస్తున్నాం. ఆనాటి సొలొమోను షూలమితికి వాగ్దానం చేసినట్లుగా ఈనాటి సంఘమైన విశ్వాసులైన ఈ కుటుంబానికి దేవుడు ఏం చేశాడు తెలుసా? ఒక వాగ్దానము చేశాడు. ఏం చేశాడో తెలుసా? ఇదిగో నేను మరలా తిరిగి వస్తా, నిన్ను నా రాణిగా చేసుకుంటా, రెండవ రాకడలో మన ఇద్దరం కలిసి పైన మధ్యాకాశంలో ప్రేమ విందు నీ కొరకు నేను ఏర్పాటు చేస్తా అని వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈనాటి సంఘానికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దైవబిడ్డలారా అర్థం చేసుకుందాం. అయితే షూలమితి వలె నీవు ఎదురు చూస్తున్నావా? షూలమితి వలె నీవు కనిపెడుతున్నావా? షూలమితి వలె నీవు ఎదురు చూస్తూ ఉన్నావా అన్న విషయాన్ని ఈనాటి సంఘానికి వేల కోట్ల వేల కోట్ల ప్రశ్న అనే ఆలోచన మనము జ్ఞాపకం చేసుకోవాలా. అలాగన ప్రభువారు అలాగన సొలొమోను అక్కడ వాగ్దానం చేసి వెళ్ళిపోయాడు. కాలములు గడిచిపోతున్నాయి, అంతా గడిచిపోతున్నాయి, కానీ మరలా తిరిగి రానే రాలేదు. చాలా దినములైపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ వాగ్దానం చేసిన ప్రియుడు అయిన సొలొమోను షూలమితి దగ్గరకు రానే రాలేదు. చాలా దినాలు గడిచిపోతున్నాయి. ఈ లోపల ఆలోచన చేసింది, ఏదైతే ఏదైందని ఆ తన ఇంటిలో నుంచి తలుపు తెరిచి బయటికి వెళ్ళి సంత వీధులలో వెతకటము ప్రారంభించింది. చాలా చాలా దూరం వెళ్ళింది. ఒక కూడలిలో ఒక భటులు ఉన్నారు. ఆ భటులు అడుగుతుంది, ఇదిగో నా ప్రియుడు నీకేమైనా కనపడ్డాడా అంటే వారు అంటున్నారు కదా, నీ ప్రియుని యొక్క విశేషత ఏమిటి, ఆయన ఎలా ఉంటాడు, ఎలా ఉన్నాడు అని వారిని అడుగుతూ ఉంటే అప్పుడు షూలమితి చెప్తుంది, నా ప్రియుడు ధవళవర్ణుడు, నా ప్రియుడు రత్నవర్ణుడు, నా ప్రియుడు 10,000 మందిలో కూడా నేను అతనిని గుర్తింపదగ్దును అనగానే అప్పుడు వారు అంటున్నారు కదా, అంతటి రూపసి అయిన వ్యక్తిని మేము చూడలేదు అని అంటూ ఉన్నారు. అలాగున అలా చూడకుండా అలా వెతుకుతూ వెతుకుతూ ఇంకా సంత వీధులలో వెతకటం ప్రారంభిస్తూ ఉంది. వెతుకుతూ ఉండగా ఈ లోపల సంత వీధులలో తన ప్రాణ ప్రియుడైన సొలొమోను కనపడ్డాడు. కనపడగా పరిగెత్తుకుంటా వెళ్ళింది, తనని పట్టుకుంది, ముద్దు పెట్టుకుంది, హత్తుకుంది. తన తల్లి ఇంటిలోనికి తీసుకుని వెళ్ళి లోపలికి తీసుకుని వెళ్ళి గడియ వేసి ఆమె విశ్రాంతి తీసుకుంటూ ఉంది. అలా తీసుకుంటున్న సమయంలో ఎవరో వచ్చి తలుపు కొట్టారు. ఈ లోపల తలుపు కొట్టారన్న శబ్దానికి లేచింది. ఈ లోపల తన ప్రక్కలో చూస్తే అక్కడ తన ప్రియుడు కనపడలేదు. కారణం ఏంటో తెలుసా? అప్పటి వరకు ఆమె ఏం చేస్తుందంట, కలగంటూ.